పరిశుద్ధాత్మ బాప్తిస్మము, ఆత్మతో నింపబడుట, ఆత్మచేత నడిపించబడుట, ఆత్మాభిషేకము స్వల్ప వివరణ. పరిశుద్ధాత్మ బాప్తిస్మము నీటి బాప్తిస్మంతో ముడిపడి ఉంది. పరిశుద్ధాత్మ బాప్తిస్మం అనేది క్రైస్తవ జీవితంలో ఒక్కసారి జరిగే సంఘటన లేదా అనుభవం. ఈ అనుభవం నీటి బాప్తిస్మంతో కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ఆ తర్వాత కావచ్చు. మొట్టమొదటిదిగా పరిశుద్ధాత్మతో నింపబడుటయే పరిశుద్ధాత్మ బాప్తిస్మమును పొందుట. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోబోయే అనుభవాలు పరిశుద్ధాత్మ బాప్తిస్మంతో సంబంధము కలిగి ఉన్నవి, అయితే సూక్ష్మ వ్యత్యాసములతో ఉన్నవి. ఒకటి, ఆత్మతో నింపబడుట. పరిశుద్ధాత్మ బాప్తిస్మము పొందిన వ్యక్తి దినదినము ఆత్మతో నింపబడు అనుభవం కలిగి ఉండుట అవసరం. ఈ అనుభవం ఉంటేనే శక్తి కలిగిన వారముగా, రూపాంతరం పొందువారముగా ఉంటాము. అపోస్తుల కార్యములు 4:31, 13:52, ఎఫెసీ 5:18 మొదలైన వచనాలు మనము దినదినము పరిశుద్ధాత్మతో నింపబడాలనే విషయాన్ని తెలియచేస్తాయి. ఈ అనుభవాన్నే ఆత్మ పూర్ణులై ఉండుట అని కూడా చెప్పవచ్చు. 2, ఆత్మ చేత నడిపించబడుట. పరిశుద్ధాత్మ బాప్తిస్మము పొందిన తరువాత ఆత్మతో నింపబడుతూ మన జీవితంలో ప్రతి విషయంలో పరిశుద్ధాత్మ మార్గదర్శకత్వంలో జీవితము కొనసాగించుటయే పరిశుద్ధాత్మ చేత నడిపించబడు అనుభవం. అందుకోసం ప్రార్థనా అనుభవము, విధేయత, పరిశుద్ధాత్మ స్వరాన్ని వినుట మొదలైన అనుభవాలు అవసరం. అపోస్తుల కార్యములు 1:1, 13:2-5, రోమా 8:14. ఒక్క మాటలో పరిశుద్ధాత్మ చెప్పినది విని పరిశుద్ధాత్మ చెప్పినది చేయుట. మూడవదిగా పరిశుద్ధాత్మ అభిషేకము. ఒక ప్రత్యేకమైన దేవుని ప్రణాళిక, ఉద్దేశము, కార్యాల నిమిత్తమై పరిశుద్ధాత్మ చేత ప్రత్యేకపరచబడిన అనుభవం. ఈ అనుభవం పాత నిబంధనలో పని పూర్తి అయ్యే వరకు ఉండేది, తరువాత ఉండేది కాదు. ఈ అనుభవంలో ఉన్నప్పుడు దేవుడు ఉద్దేశించిన పని నిమిత్తము సంపూర్ణంగా దేవుని ఆధీనంలో, అంటే పరిశుద్ధాత్మ ఆధీనంలో ఉంటాము. నూతన నిబంధనలో ప్రభువు వారు ఎల్లప్పుడూ ఆత్మాభిషేకంలో ఉన్నట్లు చూడగలము. అంతేకాదు, అదేవిధంగా యేసుక్రీస్తు శరీరమును సంఘములో చేర్చబడిన అంగములమై ఉన్న మనము ప్రత్యేకమైన పనిని కలిగి ఉన్నాము. కావున ఎల్లప్పుడూ అభిషేకంలో ఉండాలి. ఈ విషయాన్నే యోహాను భక్తుడు మొదటి యోహాను 2:20లో మీరు పరిశుద్ధిని వలన అభిషేకము పొందినవారు అని అంటూ ఉన్నారు. వీటిని గురించి మరింత వివరంగా తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.